హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే దక్షిణ ఒడిస్సా, ఉత్తర కోస్తాంధ్ర సమీపంలో ఒక వాయుగుండం కొనసాగుతుంది. ఈ వాయుగుండ ప్రభావంతో మనకు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ మాత్రం వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి, ఏ జిల్లాల్లో తక్కువ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వాయుగుండం అంటే ఈరోజు 17th ఒక అల్పపీడనం స్థాయి నుంచి ఈరోజు వాయుగుండం స్థాయిలో బలపడింది. ఇది వచ్చే 24 గంటల్లో అంటే 18th date నాటికి వాయుగుండంగా మనకు దక్షిణ ఒడిస్సా, ఉత్తర కోస్తాంధ్ర సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తీరం దాటే సమయంలో గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ వాయుగుండం నార్త్ అంటే ఉత్తర వాయువు దిశగా, అంటే ఛత్తీస్గఢ్, నాగ్పూర్, మధ్యప్రదేశ్ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల మనకు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వెళ్తే అరకు, పాడేరు, లంబసింగి, వైజాగ్, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు విజయవాడ, గుంటూరు, పల్నాడు ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా 17th నుంచి 20 డేట్ల మధ్య, అంటే 17 నుంచి 20వ తేదీ మధ్య చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మనకు కోస్తాంధ్రలో ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు తెలంగాణ జిల్లాల్లో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మనకు రంగారెడ్డి, మేడ్చల్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మరియు ఏ జిల్లాల్లో అంటే కొన్ని కొన్ని చోట్ల పంట నష్టం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది వాయుగుండం స్టేజ్లో ఉంది కాబట్టి మనకు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎఫెక్ట్ చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. మెదక్ మరియు సంగారెడ్డి ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఒక 15 నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఉత్తర తెలంగాణ జిల్లాల మీద ఈ వాయుగుండం ఎఫెక్ట్ చూపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. వరంగల్, కరీంనగర్, పెద్దపల్లి, నల్గొండ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ వాయుగుండం ఉత్తర వాయువు దిశగా కదులుతుంది కాబట్టి చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మనకు మధ్య తెలంగాణ జిల్లాల్లో హైదరాబాద్, మనకు వికారాబాద్ మరియు ఇక్కడ దిగువ ప్రాంతాలు అంటే పెద్దపల్లి ఈ జిల్లాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దక్షిణ తెలంగాణ విషయానికి వెళ్తే మహబూబ్ నగర్, గద్వాల్, సూర్యాపేట్, వనపర్తి ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే దిగువ ఉన్న ప్రాంతాల్లో తక్కువ వర్షాలే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఏ విధంగా కురవనున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. రాయలసీమ జిల్లాల్లో కర్నూలు, అనంతపురం, నంద్యాల జిల్లాల్లో సాయంత్రం వేళలో ఒక మోస్తరు వర్షాలు 17th, 18th, 19th, 20 అంటే 17 నుంచి 20వ తేదీ వరకు ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా ఉత్తర రాయలసీమ జిల్లాల్లో మాత్రం వర్షాలు ఈ వాయుగుండ ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు దక్షిణ రాయలసీమ అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి ఈ సత్యసాయి జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే 5 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. రాబోయే 5 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే రోజుల్లో కూడా మనకు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోనే వర్షాలు ఉంటాయి. ఎందుకంటే మనకు ఈ వాయుగుండం వచ్చే 24 గంటల్లో అంటే 18th date నాటికి దక్షిణ ఒడిస్సా, ఉత్తర కోస్తాంధ్ర సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది 19th, 20 date నాటికి నాగ్పూర్, మధ్యప్రదేశ్ వైపు, ఉత్తర భారతదేశం వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల మనకు తెలంగాణలో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో వచ్చే 5 రోజుల వరకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మనకు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో మనకు రాబోయే 5 రోజుల వరకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనకు దక్షిణ తెలంగాణ జిల్లాలో అంటే దిగువ ఉన్న జిల్లాలో మాత్రం మోస్తరు వర్షాలు మరియు ఉత్తర రాయలసీమలో మాత్రం అక్కడక్కడ మోస్తరు వర్షాలు రాబోయే 4 రోజుల వరకు కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అండి రాబోయే 5 రోజుల వాతావరణ పరిస్థితి. ఇప్పుడు వచ్చే 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు రాబోయే 10 రోజుల వరకు కూడా పైన ఉన్న జిల్లాల్లోనే భారీ వర్షాలు ఉంటాయి. మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోనే భారీ వర్షాలు ఉంటాయి. అది కూడా 17th, 18th, 19th, 20, 17 నుంచి 20వ తేదీ వరకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈరోజు 17 అంటే ఈరోజు ఒక వాయుగుండం కేంద్రీకృతమై దక్షిణ ఒడిస్సా సమీపంలో ఒక వాయుగుండం కేంద్రీకృతమై ఉంది. ఈ వాయుగుండం వచ్చే 24 గంటల్లో అంటే 18th date నాటికి ఇది దక్షిణ ఒడిస్సా, ఉత్తర కోస్తాంధ్ర సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తీరం దాటే సమయంలో మనకు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో, ఒక్కోసారి 50 కిలోమీటర్స్ వేగంతో గాలులు వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది 18th date నాటికి తీరం దాటిన తర్వాత ఛత్తీస్గఢ్, నాగ్పూర్ పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ క్రమంలో మనకు అంటే ఈ 17 నుంచి 20వ తేదీ మధ్యలో మనకు తెలుగు రాష్ట్రాల్లో, అది కూడా ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది కూడా రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు రాబోయే 10 రోజుల వరకు పైన ఉన్న జిల్లాల్లోనే భారీ వర్షాలు ఉంటాయి. కింద ఉన్న దిగువన ఉన్న జిల్లాల్లో తక్కువ వర్షాలు ఉంటాయి. ఎందుకంటే మనకు అల్పపీడనం నుంచి ఒక వాయుగుండంగా మారిన స్టేజ్లో అది పైకి అంటే ఉత్తర వాయువు దిశగా కదులుతుంది కాబట్టి ఉత్తర వాయువు దిశగా కదిలే క్రమంలో వర్షాలు అనేవి మనకు పైన ఉన్న జిల్లాల్లోనే భారీ వర్షాలు ఉంటాయి. దిగువన ఉన్న జిల్లాలు అంటే మనకు రాయలసీమలో కానీ దక్షిణ తెలంగాణ జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం తక్కువ వర్షాలే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అండి రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు పెద్ద మార్పులు ఏమి కనిపించట్లేదు. ఎందుకంటే మనకు 17 నుంచి 20వ తేదీ వరకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత వర్షాలు బ్రేక్ పడే అవకాశాలు కనిపిస్తుంది. ఇది అండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీ Andhra Telangana weatherman.